ఇలా పల్లెలు ఏడుస్తున్నాయి అధ్యక్ష. పల్లెలు ఇలా ఏ ఊరికి పోయినా కుక్కల బెడద, మరి పిచ్చి మొక్కలు, గడ్డికి మందు, గడ్డి కొట్టడానికి మందు లేదు, మందు పందులు, చాలా ఘోరాది ఘోరమైన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇవాళ గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచులకు పేమెంట్లు లేవు. ఇవాళ కార్యదర్శులు జేబులకి డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని పనులు చేస్తుండ్రు. ఇవాళ ఒక్క నయా పైసా లేదు అధ్యక్ష. మేము 8 నెలలు అవుతుంది ఒక ఎమ్మెల్యేగా, ఏ చిన్న రూపాయి కూడా ఈ రోజు కూడా మరి ప్రభుత్వ పరంగా రాలేదు. నేను 2 సార్లు ఎంపీగా పనిచేసిన, మరి అప్పుడు ఇచ్చిన నిధులతోటి నేను అన్ని గ్రామాలు తిరిగిన, గ్రామాల సమస్యలు తెలుసు మాకు, ప్రతి గ్రామం తిరిగినాం. మరి ఈ రోజు ఏమైతుంది, 8 మాసాల నుంచి ఒక్క యాల కొబ్బరికాయ కొట్టింది లేదు, ఒక్క పలక పెట్టింది లేదు. మేము గతంలో సిఆర్ఆర్ రోడ్లు కానీ, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కానీ ఇచ్చిన శాంక్షన్ చేసిండ్రు అధ్యక్ష. ఇవాళ దాదాపు సిఆర్ఆర్ రోడ్ల కింద, పిఎంజిఎస్వై కింద 70-80 కోట్ల రూపాయలు ఇచ్చినాయి. ఇవాళ మీ ప్రభుత్వం వచ్చినాక క్యాన్సిల్ చేసిండ్రు. ఇవాళ పని టెండర్ వేద్దామంటే కూడా భయపడుతుండ్రు అధ్యక్ష, డబ్బులు ఇస్తలేరు, మధ్యలోనే వాళ్ళు తీసుకుపోయిండ్రు. అరే మీరు కూడా ఇవ్వచ్చు కదా. మీ గతంలో కాంగ్రెస్ వాళ్ళు చేసిన 2014 కంటే ముందు చేసిన వాళ్ళకు కూడా మేము ఇచ్చినాము, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాయి కూడా మేము ఇచ్చినాము. కనీసం చెప్పుండి మీరు ఎప్పుడు ఇస్తారు. మరి మీరు మరి రాహుల్ గాంధీని తెచ్చి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిండ్రు కదా, ఏం మాట్లాడిచ్చిండ్రు? గ్రామీణ వ్యవస్థ మీద బ్రహ్మాండంగా మరి వాగ్దానాలు చేపించిండ్రు. ఖాళీ ఎలక్షన్ కోసం అసెంబ్లీ అప్పుడు ఒకసారి, పార్లమెంట్ అప్పుడు ఒకసారి 4000 పెన్షన్ ఇస్తున్నారు కదా అధ్యక్ష. మరి ఏమైంది అధ్యక్ష? సీసీ రోడ్లకు పైసలు ఇస్తలేరు కదా అధ్యక్ష. సీసీ రోడ్లు చేసిన కాంట్రాక్టర్లకు గ్రామ పంచాయతీలకు కూడా ఇస్తలేరు కదా అధ్యక్ష. మరి అట్లీస్ట్ గ్రామ పంచాయతీలకు కాదు, అప్పుడు మన ఊరి మన బడి కింద కాంపౌండ్ వాళ్ళు కడితే కూడా మరి దానికి కూడా డబ్బులు రాలేదు. ఈరోజు దేనికి కూడా ఒక్క రూపాయి నయా పైసా కాంట్రాక్టర్లకు ఇస్తలేరు. పంచాయతీ సెక్రటరీలను పర్మనెంట్ చేస్తా అన్నారు. 4500 రూపాయలు ఇచ్చే వికలాంగులకు ఇచ్చే మరి 6000 రూపాయలు చేస్తా అన్నారు. మేము గ్రామాలకు పోతే అధ్యక్ష కారు చుట్టూ చుడుతుండ్రు మహిళలు. పాపం ఇంతకుముందు ఇళ్ళకెళ్ళి రాకపోదురు, ఇళ్ళకెళ్ళి రాకపోదురు. మా పెన్షన్ ఎక్కడ వాయ 4000, 4000 ఎక్కడ వాయని అడుగుతుర్రు. 4000 దేవుడెరుగు, ఇలా 4000 దేవుడెరుగు, కనీసం 2000 కూడా గతిలేవు కదా అధ్యక్ష. 2000 కూడా లేవు కదా. మహిళలకు 2500 ఉండ్రు కదా అధ్యక్ష. కనీసం ఇప్పటి వరకు 20,000 రూపాయలు వస్తుండే కదా అధ్యక్ష.
మంత్రి గారు, 1 మినిట్ మంత్రి గారు.